కాబట్టి అల్యూమినియం పాత్రలో వంటలు సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ తయారు చేసినప్పటికీ వండిన తర్వాత తీసేసేయండి, వాటిలో అసలు నిలవ ఉంచకూడదండి. చాలామంది వండేసి ప్రొద్దున్న నుంచి సాయంకాలం దాకా వాటిలో ఉంచుతారు, మళ్ళీ వేడి చేస్తారు, మళ్ళీ ఉంచుకుంటారు. అది మంచిది కాదు. ముందు వండేసేయండి. కావాలంటే కొంచెం పెద్ద పెద్ద స్టీల్ గిన్నెల్లో ఉండి వంట చేయాలంటే ఎక్కువ మొత్తాన్ని సాధ్యం కాదు కొంతమందికి. తక్కువ వంటకి స్టీల్ పాత్రలు బాగానే ఉంటున్నాయి. ఎక్కువ ఇంట్లో 10-20 మంది ఉండేటప్పుడు అల్యూమినియం పాత్రలోనే వండేసుకుంటాం అందరం సులువుగా ఉండటం కోసం. అలా వండినా తీసేసేయండి, అప్పుడు దోషం ఉండదన్నమాట. స్టీల్ పాత్రలో సర్దుకోవటం, హాట్ డిష్లో పెట్టుకోవడం మంచిదన్నమాట. ఇక అల్యూమినియం పాత్రల్లో వాడకం తగ్గించటం, పులుసులు కానీ ఇట్లాంటివి నీళ్ళు ఎక్కువ ఉండి నిలవ ఉండేటట్టు లిక్విడ్స్ లాంటివి ఏమైనా ఉంటాయి అనుకోండి, చారు లాంటివి, అసలు అట్లాంటివి ఉంచకూడదు అనమాట. ఇంకెక్కువ రిస్కులు వస్తాయి వీటి ద్వారా, ఎందుకంటే ఆ పులుపు రియాక్షన్ ఎక్కువ జరుగుతుంది.